అయితే ఈరోజు ఇంపార్టెంట్ విషయం అయితే మీకు చెప్తాను. ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అయితే నిన్న నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. సాయంత్రం 5:30 సమయంలో ఒక అమ్మాయి ఫోన్ చేసింది. అయితే ఆ అమ్మాయి మాట తీరు ఎలా ఉందని అంటే, మన ఆంధ్ర వాళ్ళు మాట్లాడతాం కదా, అలాగా ఆంధ్ర మాట తీరులాగానే ఉంది. అయితే నిఖిల్ ఉన్నాడా అని నన్ను అడిగింది. అంటే మా అబ్బాయి పేరు అడిగి చెప్పింది. ఆ చెప్పమ్మా ఏంటి, వాళ్ళ మదర్ని మాట్లాడుతున్నాను అని అన్నాను. అంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఏమో అనుకున్నాను నేనైతే. అన్న తర్వాత మీ అబ్బాయి వివేకానంద కాలేజీలో డిగ్రీ చదివాడు కదండి, కాలేజీ ఫీజు కట్టాలి, 35,000 కట్టాలి, దానికి ఇన్ని రోజులు కట్టలేదు, పెనాల్టీ పడింది, పెనాల్టీ తోటి మీరు ఫీజు కట్టాలని చెప్పేసి అడిగింది. నేను అన్నాను ఆల్రెడీ ఫీజు కట్టేశాము, నా దగ్గర రిసిప్ట్లు అన్నీ ఉన్నాయి, నేను కాలేజీకి వచ్చి మాట్లాడతాను అని చెప్పేసి నేనన్నా. లేదు లేదు మేడం, మీరు కాలేజీకి రావక్కర్లేదు, కాలేజీకి సంబంధం లేదు, మా దగ్గర తీసుకున్నా అంటే మీరెవరు అని చెప్పా. అంటే మేము మా దగ్గర లోన్ తీసుకున్నాడు, ఎడ్యుకేషన్ లోన్ అని చెప్పేసి తీసుకున్నాడు, అది కట్టలేదు, నెలకు 500 లాగా కడతానని చెప్పాడు, 70 సార్లు కట్టాడు, ఇంకా బ్యాలెన్స్ ఉండిపోయింది, కట్టాలి అని చెప్పింది. అయితే మీ ఆఫీస్ ఎక్కడో చెప్పమ్మా, నేను వచ్చి కడతాను, కాలేజీ వాళ్ళు కాదంటున్నావు కదా, నువ్వు బ్యాంక్ వాళ్ళ అని అడిగితే బ్యాంక్ వాళ్ళు కాదన్న, మరి మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, మీకు ఒక ఆఫీస్ అనేది ఉంటుంది కదా, అది ఎక్కడుందో చెప్పండి, నేను వచ్చి కలిసి మాట్లాడతానని చెప్పాను. అంటే లేదు మేము కలకత్తా నుంచి మాట్లాడుతున్నాం అంది. కలకత్తా నుంచి ఉన్న వాళ్ళు ఇక్కడున్న పిల్లలకి ఎలాగ లోన్ ఇచ్చారు, మీరు ఎలాగ లోన్ తీసుకున్నాడు మా అబ్బాయి అని చెప్పేసి అడిగాను. మాదంతా ఒక యాప్లోంచి వీళ్ళు తీసుకోవచ్చు లోను, స్టూడెంట్స్ చాలామంది తీసుకుంటూ ఉంటారు మా దగ్గర, అలాగే మీ అబ్బాయి కూడా తీసుకున్నాడని అంటే మేము ఆల్రెడీ ఫీజులన్నీ పే చేసేసాము, ఇప్పుడు డిగ్రీ చదువుతున్నాడని అంటే పేరెంట్సే కదా ఫీజులు పే చేస్తారు, వాళ్ళు ఏం ఉద్యోగాలు చేయరు కదా, మరి నీ దగ్గర లోన్ తీసుకుని 35,000 ఏం చేశాడు మా అబ్బాయి అని చెప్పేసి నేను అడిగా. ఏమో మేడం వాళ్ళ ఫ్రెండ్ కోసం ఏమన్నా తీసుకున్నాడేమో, ఇంకా దేనికైనా తన ఖర్చుల కోసం తీసుకున్నాడేమో, మాకు ఎలా తెలుస్తుంది చెప్పండి, మీరు మీ అబ్బాయిని అడగండి తెలుస్తుంది కదా అని చెప్పేసి ఇలా నన్ను కట్టకట్నిగా డబ్బాయించింది. అయితే నేనన్నా మా అబ్బాయిని నేను అడుగుతాను కరెక్టే, అయితే నేనన్నాను మరి నీ డబ్బులు అయితే కట్టాలంటున్నావు కదా, మరి ఎలా కట్టాలో చెప్పు, నీదేమన్నా ఫోన్ నెంబర్ ఉందా, వాట్సాప్ ఉందా, గూగుల్ పే చేయాలా ఏంటి, ఎలా పంపించాలి మీ డబ్బులు, అసలు డీటెయిల్స్ ఏంటో చెప్పు, మా అబ్బాయి ఎప్పుడు నీ దగ్గర తీసుకున్నాడు, ఎంత కట్టాడు, ఆ ప్రూఫ్స్ అన్నీ ఉంటాయి కదా, మరి నాకు పంపించు, పంపిస్తే మిగిలిన బ్యాలెన్స్ నేను కడతాను కదా అని అన్నాను. అంటే మీకు ఒక లింక్ ఇస్తాను మేడం, ఆ లింక్ నొక్కండి, లింక్ నొక్కితే సరిపోతుంది అని చెప్పింది. అమ్మ నేను నీ లింక్ నొక్కుతాను కరెక్టే, అసలు నువ్వు నిజమైన దానివో కాదో ఫేకో మాకెలా తెలుస్తుంది, నిజంగా మా అబ్బాయి అప్పు తీసుకున్న వాళ్ళు నువ్వో కాదో తెలీదు, ఎందుకంటే ఈ రోజుల్లో అన్నీ ఇలాంటివి సైబర్ క్రైములు జరుగుతున్నాయి కదా, అసలు మరి నిజంగా నువ్వు అడుగుతున్నావో లేదంటే ఇంకెవరన్నా అడుగుతున్నారో మాకెలా తెలుస్తుంది, నువ్వు ఒక నెంబర్ ఇయ్యి, వాట్సాప్ నెంబరు, ఆ నెంబర్కి నేను డబ్బులు పంపించడం ఏదో ఒకటి చేస్తాను, నువ్వు ఇలా లింక్ ఇస్తే మాకు నేను ఎలా నమ్ముతాను, నువ్వు అప్పు ఇచ్చినట్టు నాకెలా తెలుస్తుంది, గతంలో కట్టారని చెప్తున్నావు కదా, కట్టినవి తీసుకున్నవి ఎంత కట్టాడు ఏంటి ఈ డీటెయిల్స్ అన్నీ నాకు కావాలి కదా, నువ్వు ఒక వాట్సాప్ నెంబర్ ఇయ్యి, ఆ నెంబర్కి పంపిస్తే నేను కూడా అన్నీ తిరిగి నీకు పంపిస్తానని అడిగాను.
అమ్మ నువ్వు స్టూడెంట్ లోన్ ఇచ్చానని చెప్పావు కదా, మరి చదువుకునే పిల్లలకి మీరు ఇలా ఎందుకు లోన్లు ఇస్తున్నారు, వాళ్ళు ఎలా కడతారని నువ్వు లోన్ ఇచ్చావు అని చెప్పేసి అడిగా. అడిగితేను లేదు మేడం, మేము అందరికీ ఇలాగే ఇస్తూ ఉంటాము, వాళ్ళు జాబ్ చేసిన తర్వాత తర్వాత తీర్చుకుంటారని అడిగింది. ఇంతంత వడ్డీలు అయిపోతే ఆ పిల్లలు ఉద్యోగాలు వచ్చి ఎప్పుడు కడతారని మీరు ఎలా ఇస్తున్నారు? సరే నువ్వు లోన్ ఇచ్చావు కరెక్టే, నువ్వు తల్లిదండ్రులకి చెప్పే ఇస్తారా మీరు? మరి మూడో వ్యక్తి అక్కడ ఎవరున్నారు, వాళ్ళు ఏం ప్రూఫ్ చూపిస్తే మీరు డబ్బులు ఇచ్చారని చెప్పేసి నేను అడిగా. అడిగితే ఏం లేదు మేడం, ఇదంతా ఆన్లైన్లో ఉంటుంది, ఇదంతా ఒక యాప్ మేడం, యాప్లో ఫిలప్ చేశారంటే మేము ఎవరికైనా లోన్లు ఇచ్చేస్తామని అంటే మీరు చదువుకునే పిల్లలకి ఇలా లోన్లు ఇచ్చేసి వాళ్ళని చెడగొట్టేది మీరే అని అనమాట. మరి చదువుకునే స్టూడెంట్లకి అసలు డబ్బులతో పనేంటి? ఏది కావాలన్నా తల్లిదండ్రులే కడతారు కదా ఆ వయసులో, ఆ వాళ్ళు ఏం ఉద్యోగం చేసి మీ అప్పులు తీరుస్తారని మీరు ఎందుకు ఇస్తున్నారని చెప్పేసి నేను ఇలా గట్టిగా వాదించాను. తర్వాత ఆ అమ్మాయి అంటది, మీ అబ్బాయిని అడగండి మేడం, కూర్చోబెట్టి మీ అబ్బాయి అసలు ఈ డబ్బులు తీసుకుని ఏం చేశాడో అడగండి, దేనికి ఖర్చు పెట్టాడో అడగండి, ఫ్రెండ్స్కే ఖర్చు పెట్టాడా ఇంకా దేనికన్నా ఖర్చు పెట్టాడో అడగండి అని చెప్పేసి నన్ను ఇంకా వాదించడం మొదలుపెట్టింది. కరెక్టేనమ్మా, మా అబ్బాయిని నేను అడుగుతాను కరెక్టే, ఇప్పుడు మా అబ్బాయి ఇంట్లో లేడు, మరి నేను అడిగిన తర్వాత మళ్ళీ నీకు మా అబ్బాయి ఏం చెప్పాడో నేను నీకు తిరిగి ఫోన్ చేయాలి కదా, మరి నాకు నెంబర్ ఇయ్యి, నెంబర్ ఇస్తే నేను మా అబ్బాయి కలిసి నీతో మాట్లాడతామని చెప్పాను. నెంబర్ లేదంటుంది. మరి నెంబర్ లేకపోతే నేను నీతో నిన్ను ఎలా నమ్మాలి నేను? నువ్వు నెంబర్ లేదంటే నేను నిన్ను ఎలా నమ్మాలి? నువ్వు నిజమైందా, నువ్వు నీ దగ్గర అప్పు తీసుకున్నాడని నేను ఎలా నమ్మాలని చెప్పేసి రివర్స్లో నేను ఆ అమ్మాయిని అడిగా. లేదు నేను లింక్ పంపిస్తాను, లింక్ నొక్కేయండి అని చెప్తుంది. లింక్ నొక్కితే నీకు డబ్బులు వచ్చేస్తాయా అని అన్నాను. లింక్ నొక్కండి, నేను ఆ ప్రాసెస్ అంతా నేను చెప్తానంది. సర్లేమ్మా ముందు లింక్ సంగతి పక్కన పెట్టు, అసలు మీరు ఎక్కడ ఉంటారు ఏంటనన్న. మాది కలకత్తా మేడం, నేను అక్కడ జాబ్ చేస్తాను, మాదంతా ఒక యాప్, మాకు ఆఫీస్ అంటూ ఏమీ ఉండదు, మేము ఇలాగే ఇస్తూ ఉంటామని చెప్పేసి చెప్పింది. అయితే మరి ఇప్పుడు మీరు చాలామంది పిల్లలకి ఇలా అప్పులు ఇస్తున్నారు కదా, వాళ్ళు ఒకవేళ ఇవ్వకుండా ఎటన్నా వెళ్ళిపోయారు అనుకో, మరి వాళ్ళని ఎలా పట్టుకుంటారు మీరు, ఎవరిని అడుగుతారు, పేరెంట్స్కి తెలియకుండా మీరు అప్పులు ఇస్తున్నారని అడిగితే, అవును మేడం మీ అబ్బాయి ప్రూఫ్లు పెట్టాడు, ఇది మా అడ్రస్ అని చెప్పేసి ఇస్తేనే మేము లోన్ ఇచ్చాం, లేకపోతే మీ అడ్రస్లు మాకెలా తెలుస్తాయి అని అడిగింది. అమ్మ ఈ రోజుల్లో బంగారం షాపోడు ఫోన్ నెంబర్ అడుగు తీసుకుంటున్నాడు, ఏదన్నా బట్టలు కొంటే బట్టల షాప్ వాళ్ళు ఫోన్ నెంబర్లు తీసేసుకుంటున్నారు, ఎక్కడ పడితే అక్కడ మా ఫోన్ నెంబర్ ఇవ్వండి అని చెప్పేసి బిల్లులో ఫోన్ నెంబర్లు కొట్టేస్తున్నారు. పెద్ద ఫోన్ నెంబర్ కొనుక్కోవడం పెద్ద గొప్ప ఏముంది, నువ్వు అలాగే ఇప్పుడు ఫోన్ నెంబర్ నీకు కూడా అలాగే దొరుకుంటుంది, ఇప్పుడు అన్ని ఫేకులు జరుగుతున్నాయి కదా, మా అబ్బాయి పలానా కాలేజీలో చదివాడని చెప్పేసి నీకు కూడా ఎక్కడో ఆధార్ కార్డు దొరుకుంటుంది, ఆధార్ కార్డు ద్వారాగా తీసేసి మా అడ్రస్లు మా కాలేజీ పేర్లు అన్నీ చెప్పేస్తున్నావు, ఇది పెద్ద గొప్ప విషయం ఏముంది, ఈ రోజున ప్రతి ఒక్కరికి ఫోన్ నెంబర్లు దొరికేస్తున్నాయి అని చెప్పేసి నేను అన్నా. నన్ను రుబాబుగా మాట్లాడింది. సరేనమ్మా ఇప్పుడు మా అబ్బాయి తీసుకున్నాడు కరెక్టే, ఇప్పుడు ఒకవేళ ఇలా కట్టలేదు అనుకో ఏం చేస్తారు మీరు అని చెప్పేసి అన్నాను. అంటే మా వాళ్ళు ఎక్కడికక్కడ మా వాళ్ళు ఉంటారు మేడం, వాళ్ళు మీ ఇంటికి వచ్చి అప్పుడు డబ్బులు వసూలు చేస్తారని అడిగింది. నువ్వు ఆఫీస్ అడిగితే నువ్వు ఆఫీస్ ఎక్కడా లేదని చెప్తున్నావు, మీ వాళ్ళు వస్తారంటున్నా కదా, అయితే మీ వాళ్ళని పంపించు, చక్కగా నేను కాఫీ ఇచ్చి చక్కగా డీటెయిల్స్ అన్నీ చెప్తే నేను కట్టాల్సిన డబ్బులన్నీ నేను కట్టేస్తానని చెప్పాను. నేను అన్న మా అబ్బాయి ఏ సంవత్సరంలో తీసుకున్నాడు, ఎన్నాళ్ళ నుంచి నీకు అప్పు కట్టట్లేదు అని అడిగాను. మీ అబ్బాయి 23లో తీసుకున్నాడండి, తర్వాత నెల నెల 500-500 కట్టాడు, 70 సార్లు కట్టాడు, ఇంకా బ్యాలెన్స్ ఉంది అని అంది. 2023 అంటే 2 సంవత్సరాల కింద. అప్పుడు మా అబ్బాయి ఎంబీఏ కూడా చదువు అయిపోయింది, డిగ్రీ చదువుతున్నానని చెప్పేసి ఎలా తీసుకున్నాడు అప్పు?
సరే అయిపోయింది. సరేనమ్మా, మరి నీ డబ్బులు అయితే నాకు వద్దు అనవసరంగా, అలాగే మేము అన్యాయంగా ఎవరి డబ్బు తినం, మా అబ్బాయి తీసుకున్నాడు కదా, నాకు ఎలా కట్టాలో నాకు డీటెయిల్స్ అన్నీ పంపించు, వాట్సాప్ నెంబర్ ఇయ్యి, నేను పే చేస్తాను తిరిగి. నువ్వు ఇలా లింకులు అవి ఇవి అని అంటే అవి నాకు సరిగ్గా తెలియవు అని చెప్పేసి అడిగితే, మాదొక యాప్ ఉంటుంది, ఆ యాప్లోంచి వచ్చి మీరు కట్టాలి అని చెప్పేసి మళ్ళీ ఇలాగే చెప్పింది. ఇప్పుడు మా అబ్బాయి లేడు, మా అబ్బాయితో మాట్లాడు కదా నేను కట్టాలని చెప్పిన తర్వాత, మీ అబ్బాయి జాబ్ చేస్తున్నాడా చదువుకుంటున్నాడా అని అడిగింది. అసలు మా అబ్బాయి ఇప్పుడు ఇక్కడ లేడు, యూకేలో జాబ్ చేస్తున్నాడు అని చెప్పేసి నేను అన్నా. అయితే మీరు కట్టండి అని చెప్పేసి అడిగింది. పైగా మళ్ళీ అంది, మేడం మీరు ఇన్ని ఆర్గ్యుమెంట్స్ ఏం చెయ్యక్కర్లేదు మేడం, మేము చెప్పాం కదా కట్టేసేయండి, మీకు ప్రాబ్లం ఉండదు, మీరు ఇంకా లేట్ చేశారంటే మీకు ఇంకా పెనాల్టీ పడిపోతుందని మళ్ళీ ఇలా మాట్లాడింది. అమ్మ నువ్వు ఇప్పుడు డబ్బులు ఇచ్చావు, మా అబ్బాయికి ఇచ్చాను అంటున్నావు, నాకు తెలీదు, నేను ఎవరో నీకు తెలుసా? తెలీదు, కానీ నువ్వు వచ్చి నన్ను పేరెంట్స్ నన్ను అడుగుతున్నావు, మా అబ్బాయి చూస్తే యూకేలో ఉన్నాడు, మరి యూకే వెళ్ళి వసూలు చేసుకో, నువ్వు నన్ను అడిగితే నేను ఎందుకు ఇస్తాను చెప్పు, నువ్వు నాకు ఇచ్చేటప్పుడు నువ్వు నాకు చెప్పిచ్చావా అని చెప్పేసి మళ్ళీ వాదించాను. చూడండి మేడం, యూకేలో ఉన్న, అండమాన్లో ఉన్న, అమెరికాలో ఉన్నా సరే మా వాళ్ళు ఎక్కడికక్కడ అందరూ ఉంటారు, అడ్రస్ పట్టుకుని మరీ ఇంటికి వెళ్ళి వసూలు చేస్తారు, మేమేం వదిలిపెట్టం మేడం అని చెప్పేసి నన్ను ఈ రకంగా బెదిరించింది. మీలాంటి వెధవలు ఉండబట్టే ఈ బెట్టింగ్ యాప్స్ వాటికి అలవాటు పడిపోయారు పిల్లలు, చెడు వ్యసనాలకి బానిస అయిపోతున్నారు. ఇంట్లో తల్లిదండ్రులకు తెలియకుండా మీరు ఇలాగేమో ఆన్లైన్లో లోన్లు అని అంటూ అప్పులంటూ ఇచ్చేయడమును, వాళ్ళేమో బెట్టింగ్ యాప్స్లోను పబ్జి గేమ్లు ఆడి నాశనం అయిపోయి చివరికి వాళ్ళు పాపం అప్పులు కట్టలేక చనిపోయిన పరిస్థితి వచ్చేసింది. మీలాంటి వాళ్ళ వల్లే ఇక్కడ జనాలు నాశనం అయిపోతున్నారు. మీరు ఇదా చేసే వ్యాపారం, నువ్వు పిల్లలకి ఏ రకంగా అప్పులు ఇస్తున్నావు, నువ్వు ఎక్కడ ఉంటావో చెప్పు ఫస్ట్, నేను వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇస్తానని చెప్పేసి నేను బెదిరించాను. మా అబ్బాయి యూకేలో ఉన్నాడు, అక్కడికి వెళ్ళి మీరు అప్పును వసూలు చేసుకోండి అని చెప్పేసి నేను గట్టిగా వాదించాను. వెంటనే అమ్మాయింది, మేడం నేను మీతోటి ఆర్గ్యుమెంట్ చేయలేను మేడం, నేను ఫోన్ కట్ చేసేస్తున్నాను, ఇంకా నేను ఆర్గ్యుమెంట్ చేయలేనని చెప్పేసి ఫోన్ పెట్టేసింది. ఇది నిన్న సాయంత్రం దగ్గర దగ్గర 20 నుంచి 25 నిమిషాల పాటు మా ఇద్దరి మధ్యన వాదన జరిగిందనమాట. అంటే ఇప్పుడు చూడండి సైబర్ క్రైమ్లు ఏ రకంగా ఉన్నాయో. కొంతమంది తెలియని వాళ్ళు ఎలా అనేసుకుంటారంటే, మన పిల్లాడు చదివాడు కదా, నిజమే అప్పు ఉందేమో బాకీ ఉందేమో అనుకుని చెప్పేసి కాలేజీ వాళ్ళే చేస్తున్నారు అనుకుని గమ్మున కట్టేయడానికి రెడీ అయిపోతారు. కానీ అది ఎప్పుడైతే లింక్ అని అనగానే నాకు అసలు ఫస్ట్లోనే అర్థమైపోయింది, ఆ అబ్బాయి చదివింది కరోనా టైంలో డిగ్రీ చదివాడు, ఇప్పుడు వచ్చి నువ్వు 23లో అప్పు తీసుకున్నాడు డిగ్రీలోంచి అని చెప్పేసి స్టూడెంట్ లోన్ ఇచ్చానని చెప్పి ఎలా మాట్లాడుతుంది. ఇప్పుడు అసలే పిల్లలు అమెరికాలకి అక్కడికి వెళ్ళేవాళ్ళు, చదువుకోవడానికి వెళ్ళేవాళ్ళు ఉన్నారు. ఈ తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే ఏమోలే మన పిల్లలు నిజంగానే తీసుకున్నారేమో అని చెప్పేసి వీళ్ళు అనుకుంటారు. చాలామంది స్టూడెంట్లు ఏంటంటే ఈ బెట్టింగ్ యాప్స్, ఈ పబ్జి గేమ్లు ఇలాంటివి వాడడానికి, స్టాక్ మార్కెట్లో పెట్టడానికి, ఇలాంటి వాటి కోసం అని చెప్పేసి ఈ యాప్ల్లో అప్పులు చేసేస్తూ ఉంటారు స్టూడెంట్లు. అవి అలా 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 పెరిగిపోతూ ఉంటాయి అనమాట. ఆన్లైన్ అప్పులు అని చెప్పేసి అంటూ ఉంటాం చూడండి, వాళ్ళు ఎంతెంత వడ్డీలు చేసి ఏ రకంగా పీడిస్తారని అంటే మామూలుగా వదలరు అనమాట. అలాంటి వాళ్ళని కూడా చూసాం, పాపం చాలామంది చనిపోయిన వాళ్ళని కూడా చూసాం. అలాంటి బ్యాచ్ అనమాట ఈ బ్యాచ్. మీ అమ్మాయి ఎంత తెలివిగా చెప్తుందో, మాదేమీ ఆఫీస్ లేదండి, మీరు లింక్ నొక్కితే చాలు, నేను ఆ ప్రాసెస్ అంతా నేను చెప్తానని చెప్పేసి డైరెక్ట్గా చక్కగా చెప్తుంది. ఈ అమ్మాయి ఎక్కడ కూడా బెదరకుండా చాలా స్ట్రాంగ్గా మాట్లాడుతుంది, ఎక్కడా తడబడకుండా అనుమానం రాకుండా మాట్లాడుతుంది అనమాట. నిజంగా ఇలాంటి వాళ్ళతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు వాళ్ళు చెప్పింది నిజం అనుకుని మన పిల్లల్ని ఇష్టం వచ్చినట్టు తిట్టామనుకోండి, ఎలా ఉంటుంది చెప్పండి. మా అబ్బాయికి ఫోన్ చేసి చెప్తే ఇలా ఫోన్ వచ్చింది రానంటే ఇవ్వపోయేవా పాపం అదే కష్టాల్లో ఉందో డబ్బులు ఇవ్వకపోయేవా అని చెప్పేసి వాడు అవుతాడు. ఎందుకంటే మాకు ఇలాంటి ఫేక్ కాల్స్ అన్నీ వస్తూనే ఉంటాయి. గతంలో కూడా సంవత్సరం కిందట ఇలాగే ఒక ఫోన్ కాల్ వచ్చి నా పేరు చెప్పేసింది, మా ఇంటి అడ్రస్ చెప్పేసింది. చెప్పేసి మేడం మేము గ్యాస్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాము, మీ గ్యాస్ కనెక్షన్ కట్ అయిపోతుంది, మీరు తంబు ఇవ్వాలి, అంటే వేలుముద్ర వేయాలి, మరి లేకపోతే కనుక మీరు గ్యాస్ బుక్ చేసుకోవడానికి ఉండదు, మీకు సిలిండర్ రాదు ఇక్కడ ఉంది అని చెప్పేసి ఒక అమ్మాయి ఫోన్ చేసింది. అయితే నేను అన్నాను, మరి మీ ఆఫీస్కి వచ్చి ఇమ్మంటారా అని అడిగాను. లేదు లేదు మేడం, మీరు ఆఫీస్కి రావక్కర్లేదు, మీకు ఒక లింక్ ఇస్తాను, అందులోంచే మేము తీసేసుకుంటాం, మీరు ఆఫీస్ దాకా రావక్కర్లేదు అని చెప్పింది. మేము ఊళ్ళోనే ఉన్నాం కదండి, దగ్గరలోనే ఉంటాము, ఆఫీస్కే వచ్చేస్తానులేండి, ఆఫీసు మాకు గ్యాస్ ఇచ్చింది కూడా మాకు తెలిసిన ఆయన, మా వారి ఫ్రెండ్ అయినా, నేను ఆఫీస్కే డైరెక్ట్గా వచ్చి నేను అదేంటో చూసుకుంటానులేండి అని చెప్పేసి, మీరెవరు, మీ పేరేంటి, మీరు ఎక్కడ నుండి ఫోన్ చేస్తున్నారని అన్నీ నేను అడిగాను. అన్నీ నేను అలా అడగగానే టక్కుమని ఫోన్ పెట్టేసింది. అంటే చూసారండి, గ్యాస్కి మనం వేలుముద్ర వేయడం ఏంటి, పిచ్చి కాకపోతే. కొంతమంది ఏంటంటే ఆడవాళ్ళు పాపం ఇలా ఎవరన్నా చెప్పగానే నిజం అనుకుని వాళ్ళు చెప్పిన దాంట్లో వేసి నొక్కేస్తారనమాట, మన డబ్బులన్నీ వెళ్ళిపోతాయి. ఇలాంటి ఫేక్ గాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళతోటి చాలా జాగ్రత్తగా ఉండండి. మా వాళ్ళు వస్తారు, మీరు అప్పు కట్టకపోతే ఏం చేయాలో అది ఇంటి మీదకి వచ్చి చేస్తారని అన్నట్టు నన్ను బెదిరించింది. రమ్మనమ్మ మీ వాళ్ళని, చక్కగా నేను డబ్బులు ఇస్తానని చెప్పేసి ఆ అమ్మాయికి మర్యాదగా చెప్పాను. ఎప్పుడైనా నాకు ఇలాంటి ఫేక్ కాల్ వచ్చిందనుకోండి, కాసేపు వాళ్ళతో చక్కగా మర్యాదగా మాట్లాడి వాళ్ళతో అన్నీ అడుగుతూ ఉంటాను. 4 చివాట్లు కూడా పెట్టాను. మీలాంటి వాళ్ళ వల్ల ఈ సొసైటీ తగులడిపోయింది, స్టూడెంట్లు అందరూ అప్పులు తీసుకుని పాపం అన్యాయంగా మోసపోతున్నారు, మీ తల్లిదండ్రులకు తెలియకుండా నువ్వు ఎలా అప్పు ఇచ్చావు అని దాన్ని స్ట్రాంగ్గా గట్టిగా అడిగాను. మనం ఏంటంటే ఏదైనా షాపింగ్ చేసామని అంటే అక్కడ వాళ్ళు ఫోన్ నెంబర్లు అడిగేస్తూ ఉంటారు, మనం ఇచ్చేస్తూ ఉంటాం. అలా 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 ఆన్లైన్లోకి వెళ్ళిపోయి మన అడ్రస్లన్నీ లాగేసుకుంటూ ఉంటారు. ఈ మనం ఏమనుకుంటాం, పిచ్చి మొహాల్లాగా మన అడ్రస్ చెప్పగానే అమ్మో వీళ్ళు నిజంగా మనకు తెలిసిన వాళ్ళే, మనం నిజంగా అప్పు కట్టాలేమో అని అన్నట్టు మనం భ్రమలోకి వెళ్ళిపోయి నమ్మేస్తూ ఉంటాం అనమాట. అందుకే పోలీసులు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఇలాంటి ఫేక్ కాల్స్ వస్తూ ఉంటాయి, జాగ్రత్తగా మాట్లాడండి వాళ్ళతోటి, మీరు ఏ లింకులు పడితే ఆ లింకులు నొక్కకండి అని చెప్తూ ఉంటారు. నిజంగా నిన్న జరిగిన టైంపాస్ కార్యక్రమం ఇదనమాట. సాయంత్రం దాంతో కావాలని నేను అరగంట సేపు వాయిగొట్టాను, దెబ్బకి అది ఫోన్ పెట్టేసింది. కొంచెం ఇలాంటి ఫోన్ కాల్ వచ్చిందనంటే ఒక ఆట ఆడుకోండి, అంతేగాని మీ డబ్బులు మాత్రం ఇవ్వకండి, ఏ లింకులు నొక్కకండి.